జై గణేశ జై గణేశ జై గణేశ.
ఫ్రెండ్స్, దీని కింద ఏ విధంగా ఉందో మొత్తం ఖాళీ, లోపల మొత్తం ఖాళీ ఉంది. Hi friends, welcome back to our channel Trends adda Vlogs. ఈరోజు అయితే సంతు, నేను, నరేష్, అశోక్ నలుగురం కలిసి కోరుట్లాకైతే వెళ్తున్నాం. మరి ఎందుకో తెలుసా కదా, ఈ కోరుట్ల సీజన్లో గణపతులు ఫేమస్ అక్కడ. సో అవి ట్రాన్స్పోర్టేషన్ జరుగుతున్నాయి అండ్ ఇంకా చాలా గణపతులు అయితే ఉన్నాయట. అవి చూడడానికి అయితే వెళ్తున్నాం. మేము ఏమైతే చూస్తామో మీకు ఖచ్చితంగా చూపిస్తాం. సో వీడియో అయిపోయే వరకు అయితే చూడండి. Let's go. Friends, నిన్న మన సంతోష్ అయితే కోరుట్ల సైడ్ పోయిండట. సో ఆల్రెడీ నిన్న చాలా వినాయకులు, పెద్ద పెద్ద వినాయకులు తీసుకెళ్ళిరట. సో ఇంకా ఉన్నాయని మేము అనుకుంటున్నాం. సో చూద్దాం మరి, మేము పోయే ఆంధ్రవేళ కూడా గణపతులు కనబడతాయి కావచ్చు. మేమైతే చూసినా అన్ని చూపిస్తాం. మరి వీడియో అయిపోయారు చూడండి. ఇక Kannayya, చిన్న Kannayya అయితే స్కూల్కి వెళ్ళిర్రు. సో ఇక నేను, నరేష్, సంతోష్, ఇక మేమైతే అనుకోకుండా ఇప్పుడు మధ్యాహ్నం ఒకటవుతుంది, ఈ టైంకి అయితే వెళ్తున్నాం. ఇక రైకలా చేరుకున్నాం. శివాజీ బొమ్మ దగ్గర అయితే నరేష్ నాగమన్న ఆగిండు, అట్లాగే అశోక్ కూడా వచ్చిండు. ఇక ముగ్గురం అయితే, సారీ నలుగురం అయితే ఇక కొరట్లో అయితే వెళ్తున్నాం. అన్లేకు let's go set,
Let's go. ఇంకేం ఎక్కువ మళ్ళా మీకోసం మళ్ళా ఆగాలి.
బోలో గణేష్ మహారాజ్ కి జై. ఇంకొక వినాయకుడు ట్రాక్టర్లో రెడీ అయ్యి వెళ్ళిపోతున్నాడు. ఫ్రెండ్స్, మేమైతే కలార్స్ దగ్గరికి అయితే చేరుకున్నాం. ఇక చూడండి, ఇంకా బయట వినాయకులు అయితే ఫుల్ ఉన్నాయి. కొంచెం ఫ్రెండ్స్, గణపతి చూడండి, ట్రక్కులో ఎక్కి రెడీ ఉంది. మీద కొంచెం డ్యామేజ్ ఉన్నట్టుంది, అది మళ్ళీ మండపానికి వెనక రిపేర్ చేస్తారు కావచ్చు.
ఫ్రెండ్స్ మేమైతే ఇప్పుడు కొర్లకైతే ఏరుకున్నాం. ఇక్కడ గణపతులు అయితే చూద్దాం ఇప్పుడు. ఫ్రెండ్స్ ఇదైతే చూసిరా, మూడు గుర్రాల మీద గణపతి అయితే ఎలా ఉందో. నరేష్ ఎక్కువ మా గుర్రం ఇదో మంచిగా ఉంది కదమ్మా.
జై గణేశ జై Ganesh Jai Ganesh.
Friends ఇదైతే చూసారా గణపతి ఎలా ఉందో. మనం చిన్నగా మామూలుగా అయితే మనం ఒక్కోళ్ళమే పంచ కట్టుకోవడానికి ఎంత ఇబ్బంది పడతామో తెలుసు. అలాంటి ఇంత పెద్ద గణపతికి పంచె ఎంత అందంగా అలంకరణ చేసిరో చూసిరా. పంచె మీదికెళ్ళి కాండువా ఎలా అనిపించింది మీకు ఇవి గణపతి అయితే? ఇవి చూసిరా, పిన్ పంచ్ కొట్టిర్రు, మొత్తం పంచ్తోనైతే కదలకుండా సెట్ చేసిర్రు. జై బోలో గణేష్ మహారాజ్కి. మామా ఓ గణపతి తీసుకోపోవడానికి అయితే ట్రాలీ వచ్చింది. మళ్ళీ ఏ గణపతి తీసుకోపోతారో చూద్దాం మనం.
ఓకే.
ఎవరైనా లింగ బాబా నిజామాబాద్ దగ్గర. అదే అదే వీళ్ళైతే వచ్చేసి నిజామాబాద్ దగ్గర ఎవరు లింగంపల్లి అట, డీకంపల్లి, డీకంపల్లి నిజామాబాద్ దగ్గర. ఫ్రెండ్స్ చూశారు కదా, ఇది ఇంతకు ముందు అయితే బయట చూసినాం, అది సేమే. కాకపోతే చూసారా ఎంత హైట్లో ఉందో ఈ షెడ్ లోపల చూస్తే. దాదాపు ఇరవై ఇరవై ఐదు ఫీట్ల గణపతులే ఇంట్లో ఉన్న మొత్తం గణపతులు అయితే. గట్టి కొట్టాలా ఫ్రెండ్స్? చూసారు కదా కింద స్టాండ్ అయితే, ఈ స్టాండ్ మనకు ఇలానే తీసుకుపోయి ట్రాక్టర్ మీద వెనక ట్రాలీ ఉంటుంది కదా, ఆ ట్రాలీకి అయితే వెల్డింగ్ చేస్తారు ఈ స్టాండ్ని. అయ్యో మా అమ్మ, నేను ట్రాక్టర్లో పెడుతున్నారు అనుకున్నాను ఫ్రెండ్స్. ఇదైతే ట్రాక్టర్లో పెడతారు అనుకున్నాం, కానీ మొత్తానికైతే అక్కడి నుంచి జరిపి సైడ్కి అయితే పెడుతున్నారు. ఎందుకంటే వెనక ఉన్న గణపతులు తీయడానికి కోసం దీన్ని సైడ్కు జరుపుతున్నారు. శివరూపంలో ఉన్న శివతాండవం ఆడుతున్న గణపయ్య. సోఫా సెట్ మీద గణపతి ఎలా ఉంది చూసారు ఫ్రెండ్స్. సోఫా మీద అయితే ఊకున్నది. మోరియా.
గణపతి కా గణపతి కొన్నాళ్ళు కూడా డోళ్ళు కూడా కొంటుర్రు. ఓ గణపతి బప్ప గజానన పేరు మంచిగా ఉంది మా గజానన. ఫ్రెండ్స్ ఇదైతే ఒక గణపతి ట్రాక్టర్లో అయితే ఎక్కించారు. మరో గణపతి ఇలా చూస్తే ట్రాలీ మీద అయితే పెట్టేందుకు రెడీ ఉంది. నరేష్ గణేష్ మహారాజ్కి. ఫ్రెండ్స్ చూద్దాం, ఇప్పుడైతే ఒక మన పెద్ద గణపతి అయితే లావడుతున్నారు ట్రైన్ బట్టి.
జై గణేశ జై గణేశ జై గణేశ.
బోలో గణేష్ మహారాజ్ కి. సెట్ చేస్తారు ప్యానల్ పోతే. ఇదైతే లెవెల్ లేక అయితే చాలా కష్టమవుతుంది, ఎందుకంటే అడ్జస్ట్ అయితలేదు. చూసారా ప్యానల్ మధ్యలో ఎలా బెండ్ అవుతుందో. చాలా కష్టంగా అయితే ట్రై చేస్తుర్రు. చూద్దాం మరి ఎంతవరకు అయితే ఈ గణపతి. చూశారు కదా ఫ్రెండ్స్, పెద్ద గణపతి అయితే తీసుకున్నారు. సో ట్రాలీ మీద పెట్టడానికి అయితే చాలా ఇబ్బంది అవుతుంది. అందుకనే పెద్ద గణపతి తీసుకునేటప్పుడు చాలా ఆలోచించి తీసుకోవాలి. ఇలా ఇబ్బంది
యూత్ మెంబర్స్ బాగా మంది ఏం కాదు కొంచెం.
యూత్ మెంబర్స్ ఉంటే హెల్పింగ్ అవుతా అంటావు. మరి ఒకళ్ళ ఒకళ్ళకు ఎట్లయినా మా పెద్ద గణపతితో కొద్దిగా కష్టమే.
ఇగో చిన్న గణపతి కూడా ఉంది చిన్న గణపతి గిడి గిడి
అయ్యో మన బాబా అయితే పుష్పరాజు లెక్క చూసారా, పోంగ పోంగ చెట్లు ఎక్కడన్నా అడ్డం అయితే చెట్లు కొట్టడానికి అయితే గొడ్డలి కూడా ఎంబడ పెట్టుకున్నారు. దేనికి ఇది?
చెట్లు కొట్టేసాను.
చెట్లు కొట్టేయడానికి అట.
గణపతికి తోడు చిన్న గణపతి.
చూసారా, గొడ్డలి కూడా ఎంబడ పెట్టుకున్నారు. ఎందుకంటే ఎట్లయినా ఇంత పెద్ద గణపతి చెట్లు అడ్డం వస్తాయి. ఆ చెట్లు అడ్డం వస్తే దీంతో కడి చేసి తీసుకెళ్తారు.
ఫ్రెండ్స్ చూసారు కదా, ఇప్పటిదాకా పెద్ద వినాయకుడు అయితే ట్రాలీలో కూర్చుని పెట్టారు. చాలా కష్టమైంది వాళ్ళకు వీడియో తీయడం, మాకు కూడా కష్టమైంది. ఆల్మోస్ట్ ఒక నాలుగైదు నిమిషాలు పట్టింది.
సంతోష్ కూడా బాగా కష్టపడ్డాడు, దగ్గరికి వెళ్ళి చూసిండు కష్టపడి. ఇప్పుడైతే వేరే లొకేషన్కి అయితే వెళ్తున్నాం. మరి ఎక్కి బండి. ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, వినాయకుడు ట్రాలీలో అయితే ఎక్కించారు. సో తీసుకెళ్తున్నారు, అది ఏ ఊరిదో, బట్ హైట్ మాత్రం చాలా ఉంది. ఎంత కష్టమవుతుందో వాళ్ళు తీసుకెళ్ళడం. ఫ్రెండ్స్ ఈ వినాయకుడు చూడండి, కింగ్ కాంగ్ వినాయకుడు. సో మేమైతే కొంచెంసేపు ఆలోచించినాం ఇదేం వినాయకుడు అంటే మాకు అర్థం కాక. సో కింగ్ కాంగ్ సినిమా ఉంటుందిగా, అదే ఆకారంలో ఉన్నాయి. ఇక మధ్యలో మంకీస్ కూడా ఉన్నాయి. ఇంకా ఇది వర్క్ ఉన్నట్టుంది, మొత్తం కంప్లీట్ అయినాక చూడాలి ఏ విధంగా ఉంటుందో. ఫ్రెండ్స్ ఈ గణపయ్య కూర్చున్నాడు కదా, ఈ బల్ల కింద ఏముందో చూద్దాం రండి. సో ఫ్రెండ్స్ దీని కింద ఏ విధంగా ఉందో మొత్తం ఖాళీ, లోపల మొత్తం ఖాళీ ఉంది. లోపల మొత్తం ఓపెన్ ఉంటుంది, అందుకే లైట్ వెయిట్ ఉంటుంది, లేకపోతే చాలా వెయిట్ ఉంటుంది. ఇగో చూడండి, ఇలా మంచిగా కూర్చోవచ్చు, పడుకోవచ్చు. ఫ్రెండ్స్ ఈ గణపయ్యని చూడండి, మంచిగా కాలు మీద కాలు వేసుకొని ఆరామ్సే కూర్చున్నాడు. మీకు ఎందుకు బాధ భక్తులారా, మీరు కష్టపడండి, మీ వెనక నేను ఉన్నా అన్నట్టు మంచిగా ధైర్యాన్ని ఇస్తూ కూర్చున్నాడు గణపయ్య. చాలా బాగుంది ఈ వినాయకుడు అయితే. చూడండి, మీకు కూడా అలా అనిపిస్తుంది, అలాగే అనిపిస్తుంది కదా గణపయ్యని చూస్తే. అన్ని గణపయ్య చూసుకుంటాడు, మనం పని మనం చేసుకుంటూ పోవాలి, అన్నిటికీ గణపయ్య మనకు తోడుంటాడని కదా. ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి కిరీటము ఎంత బర్తుందో చూద్దాం. లైట్ వెయిట్ మొత్తం మీద అయితే ఇది థర్మాకోల్తో చేసినట్టున్నారు. చూడండి, ఇది మెత్తటి స్పంజ్ ఉంటుంది కదా, ఆ థర్మాకోల్ కూడా కాదు ఇది. ఇగో ఈ స్పంజ్ తోటి డిజైన్ కటింగ్ చేసి చేసినట్టున్నారు. చూడండి లైట్ వెయిట్ ఉన్నాయి ఇవి, చాలా లైట్ వెయిట్. అడిట్ అయింది అనుకో మొత్తం మనమే పడుతుంది బిల్లు. ఎలకాలి ఎలకాలి సప్లై చేస్తున్నాం మేము గణపతుల దగ్గరికి. ఎలక వాహనం పండుకున్నాం. ఎలక లేపు లేపు
ఏ ఇరిగిపోయిందట, అది ఇరిగిపోయిందట.
ఇరిగిందట, కింద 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 ఇరిగిందట. గణపయ్య కోసం ఎలక వాహనం తీసుకెళ్తారు ఇంకో వాహనం మీద.
ఏమన్నా ఇప్పుడు మనం కలర్ కలర్
ఫ్రెండ్స్ చూడండి, ఇది హైలైట్ గణపతి అంటే ఎక్సలెంట్. చూడంగానే మాకు మస్తు నచ్చింది. సో గణపయ్య సొంతంగా మన ఎడ్లతోటి వాహనం అయితే తయారు చేసుకొని వెళ్తుండు. బోలో గణేష్ మహారాజ్కి జై. బ్యాక్ సైడ్ సోఫా వినాయకుడు చూడండి, ఇంకా ఎక్స్ట్రా పంచే వస్తుందట, అండ్ కింద గ్రీనరీ గడ్డి వస్తుందట. సో చేయకముందు ఇంత బాగుంది, కంప్లీట్ అయినాక ఇంకెంత బాగుంటుందో. ఇంతకుముందు మనం చూసిన సేమ్ వినాయకుడు కానీ డిఫరెంట్ చూడండి ఇప్పుడు ఏర్పడుతుంది. ఇగో ఏనుగులు ముంగట ఉన్నాయి.
ఫ్రెండ్స్, ఈ వినాయకుడు చూడండి. సో బ్యాక్ సైడ్ వచ్చేసరికి అయోధ్య రామాలయం టెంపుల్, రాములవారి విగ్రహము శివయ్య ఆకారంలో. సో ఒకటే కాడ అన్ని దేవుళ్ళని కవర్ చేసిర్రు. ఫ్రెండ్స్ చూడండి, రియల్ ఎల్క వాహన గణపతి. చిన్నప్పుడు మేము బాగా ఇటువంటి సెలెక్ట్ చేద్దుంటిమి. చూడండి ఎంత బాగుందో, నాలుగు ఫీట్లు ఉంటుంది హైటు. ఫ్రెండ్స్, భవానీ కళార్ట్స్కి అయితే వచ్చేసినాం. ఎదురుగానే రాముడు, హనుమంతుడు విగ్రహాలతో కూడిన గణపయ్య విగ్రహం చాలా బాగుంది. ఈ పీట మీద కూర్చున్న గణపయ్య ఎంత బాగుంది చూడండి. ఇక్కడ చూడండి, ఇక్కడ హనుమంతుడు సపరేట్ ఉంది మామ. చూడండి ఫ్రెండ్స్, ఇది హనుమయ్య అయితే సపరేట్ ఉంది, అంటే ఎవరైనా పెట్టుకోవచ్చు కావచ్చు, లేకపోతే దీనికే కావచ్చు. ఇక్కడ చూడండి రాముల వారు, ఇటు సీతామాత, మధ్యలో గణపయ్య, చాలా బాగుంది.
చూసారు కదా ఈ గణపతి సముద్రం మధ్యలో నాగ సర్పుల నాగ సర్పాల మధ్యలో ఎలా నిల్చున్నాడో, మా తాండవం చేస్తున్నట్టుంది నాగుల నాగుల మీద. ఫ్రెండ్స్ చూసారా, నాగుల మీద మన శ్రీకృష్ణుడు అయితే ఏ విధంగా సముద్రంలో నాట్యం చేసిండో అదే విధంగా మన గణపతి అయితే ఇక్కడ నాట్యం చేస్తున్నాడు. ఓ
ఫ్రెండ్స్, మేము వచ్చి గంట గంటన్నర అవుతుంది. చాలా కలార్ట్స్ అయితే తిరిగినాం, చాలా బాగున్నాయి. ఇంకా టూ డేస్ అయితే ఇంకా చాలా మంది వస్తారు వినాయకులు తీసుకెళ్ళడానికి. ఇప్పుడు ఓన్లీ పెద్ద పెద్ద వినాయకులు తీసుకెళ్ళడానికి వస్తుర్రు, ఎందుకంటే one day one and half day journey ఉంటుంది కాబట్టి ఇట్లా ఫోర్ డేస్ ముందు వస్తుర్రు. ఇంకా ట్వంటీ ఫైవ్ ట్వంటీ సిక్స్ నాడు అయితే ఫుల్ పబ్లిక్ ఉంటారు, ఇక్కడ ట్రాఫిక్ కూడా ఫుల్ అవుతుంది.
ఫ్రెండ్స్ ఇంతకు ముందు అయితే చూసాం కదా ట్రాక్టర్ ట్రాక్టర్లో పెట్టాంగ అయితే. సో అదే గణపతి చూడండి, మొత్తానికైతే విజయవంతంగా పెట్టినట్టున్నారు వాళ్ళు. చూడండి
Young boys Thimmapur.
Young boys Thimmapur. Friends ఇంకో గణపతి వచ్చేస్తుంది, బోలో గణేష్ మహారాజ్కి. చూడండి ఇది కూడా హైట్ చాలానే ఉంది. యో ఇక్కడ గణపతి చూసారా, వర్షం ఎడగొడుతుందో అని చెప్పేసి ముందే ఫుల్ ప్యాక్ చేసేసి అయితే తీసుకెళ్తుర్రు.
ఇక కొద్దిగా సేపు అయితే మన సమ్ము వాళ్ళ డాడీ వాళ్ళ షాప్లో కూర్చుండి వాటర్ తాగి రెస్ట్ తీసుకున్నాం. సో let's go, మళ్ళీ ఇంకో వినాయకుడు చూడడానికి అయితే వెళ్తున్నాం.
అయ్యో చూసారా ఫ్రెండ్స్, శివునికి పాలతో అభిషేకం అభిషేకం చేస్తున్న గణపతి.
ఓం నమ శివాయ. ఇక్కడ చూడండి గణేష్ మహారాజ్. ఇక్కడ చూశారా తాడి చెట్టు ఎక్కుతున్న ఎలుక. కళ్ళుకుండ ఇక్కడ గౌడు రాజా గౌడన్నలకు స్పెషల్ ఇది. ఇక్కడ చూశారా ఎర్రకోట దగ్గర అయితే మన ఫ్లాగ్ అయితే హోస్టింగ్ చేస్తున్న గణపతి అండ్ ఒక సైడ్ అయితే మన నరేంద్ర మోడీ గారు. చూశారా ఎలా ఉందో.
వర్షం వస్తుందని కవర్ కప్పి ఉన్నాయి. సో నెక్స్ట్ టైం అయితే కవర్ లేకుండా అయితే వీడియో తీయడానికి ట్రై చేస్తాం. ఎలుక కళ్ళు తాగుతుంది.
కుండ తయారు చేస్తున్న గణపయ్య గణపతి మామ. ఇవి దేని మీద ఊకుంది?
అది బూరు బాగుంది,
ఎద్దులే కావచ్చు,
తెలియదు ఇక వాళ్ళ మేకింగ్ చేసి
ఎద్దులే కావచ్చు ఇవి, ఎద్దులే, ఎద్దుల కచ్చరం.
ఫ్రెండ్స్ ఇక్కడైతే చాలా విగ్రహాలు అయితే ఉన్నాయి. అయితే మన వినాయక చవితికి ఇంకా నాలుగైదు రోజులు టైం ఉంది కాబట్టి పెద్ద పెద్ద వినాయకులు తీసుకెళ్ళడానికి మాత్రమే వస్తున్నారు. ఇక చిన్న చిన్న వినాయకులు అయితే ఒకరోజు ముందు కానీ అదే రోజు కానీ తీసుకెళ్తారు. చూడండి అన్ని కవర్లు కప్పైతే ఉన్నాయి. ఒకటి వర్షంకు సేఫ్టీ, ఒకటి దుమ్ము పడకుండా. సో ఈసారి అయితే మంచిగా ఉంటుంది అనిపిస్తుంది వినాయక చవితి అయితే పండుగ. ఇంకా మనం ముంగట ముంగట ఇంకా చాలా వినాయకులు ఉన్నాయి, అవన్నీ చూపిస్తాం, పదండి.
హలో ఫ్రెండ్స్, ఈ గణపతి చూడు, చేపల మీద ఊకున్న గణపతి ఎట్లా ఉంది బాయ్?
నాకు మైండ్ ఖరాబ్ కాదు, మైండ్ ఖరాబ్
ఏమైంది బాగా ఆలోచిస్తున్నావు?
తిక్కలేసిన పదివేల ఫోన్ కొనుక్కుంటా, యాభై వేలకు పెట్టి కెమెరా కొంటా.
ఇంకా
కూల్ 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 మామ కూల్.
ఏ
ఇది ఏప్రిల్ కాదు,
అది కాదా ఏప్రిల్ కదా
ఏప్రిల్ కాదు,
నరేష్, ఏప్రిల్ కాదట ఇది.
కాదు మాది ఇది ఆగస్ట్
ఓ షిట్, ఇప్పుడు నువ్వు ఏప్రిల్ ఫుల్ అయినావా కాలేవా?
కాలే నేను ఆగస్ట్ లేదా
ఆగస్ట్ పూలైడు.
షిట్. ఫ్రెండ్స్ ఇవి గణపతి చూసారా, ఒక సైడ్కి అయితే పెట్టుకొని ఆరామ్స్గా వెళ్ళిపోతుర్రు. టాటా చెప్తుర్రు ఫ్రెండ్స్.
బ్రో
ఇంతసేపు అయితే పెద్ద పెద్ద గణపతులు చూసాం కదా, ఇప్పుడు మనం చూడబోయేటి చిన్న గణపయ్యలు చూడండి ఎంత ముద్దుగున్నాయో. హాయ్ గణేష్ మహారాజ్, బాగున్నారా? ఎంత బాగున్నాయి ఫ్రెండ్స్ చూడడానికి కూడా. చిన్న చిన్న గణపతులు, బొజ్జ గణరాజులు ఎంత బాగున్నాయి. సూపర్ ఉన్నాయి ఇగో లిటిల్ గణపతి.
ఫ్రెండ్స్ మేము వచ్చేది చాలాసేపు అవుతుంది, చాలా వినాయకులు చూపించాం. సో ఫస్ట్ ఇయర్కి వచ్చినాం, మళ్ళీ ఆడికి వచ్చినాం. ఫస్ట్ గుర్రాల మీద చూసాం కదా, అది చూడండి ట్రాలీలోకి అయితే ఎక్కించారు. మొత్తానికి అయితే మండపానికి వెళ్ళడానికి రెడీ అయితే ఉంది. ఆల్మోస్ట్ వన్ డే టూ డేలో అయితే వెళ్తుంది. దాదాపు దూరం ఉన్న వాళ్ళే ఇంత తొందర వచ్చినట్టున్నారు.
కాదు రాజ్.
మేమైతే ఇక మూడు డోర్లు కొన్నాం, ఒకటి సంతకు, రెండు మాకైతే. ఫ్రెండ్స్ ఫైనల్లీ చాలా వినాయక ట్రాన్స్పోర్టేషన్ అయితే చూపించాం. సో మంచిగా తీసుకెళ్తుర్రు. దూరం నుండి చూస్తే అయితే చాలా బ్యూటిఫుల్గా కనబడుతున్నాడు వినాయకుడు అయితే. సో మాకైతే చాలా మంచిగా అనిపించింది మేము రావడం వలన. ఇక మా Kannayya చిన్న Kannayya రాలేడని ఫీల్ అయినట్టు ఫీల్ అవుతారు ఖచ్చితంగా ఈ వీడియో చూసిన తర్వాత, అంత బాగా వచ్చింది వీడియో అయితే. ఇక మేము రిటర్న్ అయితే వెళ్తున్నాం. మళ్ళీ ఒకరోజు వీలైతే కంపల్సరీ వచ్చి ఇక్కడ లొకేషన్ అయితే చూపించడానికి అయితే ట్రై చేస్తాం. ఫ్రెండ్స్ ఫైనల్లీ ఇంటికైతే చేరుకున్నాం. ఇక మాకు సాధ్యమైనంత వరకు అయితే వీడియో షూట్ చేసినాం, మీకు నచ్చింది అనుకుంటాను. మరి ఎలా ఉంది ఫ్రెండ్స్ ఈ వీడియో? లేట్ చేయకుండా ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.